నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజు కొబ్బరి అన్నాన్ని కానీ మినప్పప్పు అల్లం గారెలను కానీ నైవేద్యంగా పెడుతూ ఉంటారు. నేను ఈరోజు కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది వీలైనంత మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మనము కొబ్బరి పాలు తయారు చేయడానికి ఈ కొబ్బరిని వాడుతున్నాము. దీంట్లోకి ఒక కప్పు నీళ్లు పోసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లో నుండి మనం కొబ్బరి పాలను సపరేట్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక గిన్నె పైన స్ట్రెయినర్ పెట్టుకొని దానిపైన కాటన్ క్లాత్ వేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం అంతా వేసేసి ఇలా కొబ్బరి పాలని సపరేట్ చేసుకున్నాను. దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీంట్లోకి ఒక గ్లాసు వరకు బియ్యం తీసుకున్నాను. బాగా కడగాలి ఈ బియ్యాన్ని. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల కొబ్బరి పాలను పోసుకోవాలి. ఈ కొబ్బరి పాలు పోసి మనము ఒక 20-25 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. అప్పుడు మనకు అన్నం పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. చూడండి, 30 నిమిషాల తర్వాత నేను గ్యాస్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను అన్నాన్ని. 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారబెట్టుకొని ఆ తర్వాత నేను మూత తీసి చూస్తే అన్నం చూడండి ఇలా పొడి పొడిలాడుతూ బాగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి అంతా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు నూనె పోసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఒక టీ స్పూను మినపప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూను శనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 10 కాజు ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు కూడా వేసుకొని అవి కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను. దీంట్లోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూను అల్లం ముక్కలు వేసుకోవాలి. నేను ముందుగా మర్చిపోయి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసేసుకున్నాను. దాన్ని ఒక పక్కకు అనుకొని ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఈ పచ్చి కొబ్బరి ఇంకా ఇవన్నీ పచ్చివాసన పోయి కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ అంతా హింగు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా అన్నం తినేటప్పుడు కూడా మంచిగా జీర్ణం అవుతుంది మనకి. చూడండి, ఇవన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కొబ్బరి అన్నాన్ని వేసేసుకొని ఈ తాలింపు అన్నానికి బాగా పట్టేటట్టుగా అంతా కలిపేసుకోవాలి. చూడండి, వేడి వేడి కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. రెండవ రోజు అమ్మవారికి ఈ నైవేద్యం పెట్టండి. Thanks for watching video.